హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel. నేను మీ శ్రావణి వెంకటగౌడ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత మన వీడియోస్ అయితే మళ్ళీ వస్తుంది. ఈ మధ్య కొంచెం చాలా బిజీ, అదేగాక కొంచెం అమ్మకి హెల్త్ బాగోలేక కొంచెం బిజీ అయ్యాను అనమాట. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? అలాగే చాలా మంది చాలా క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. ఇన్ని రోజులు చేశారు కదా, ఇంత లోపల ఏమైంది, ఎందుకు ఆపేశారు అని చెప్పి తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు చాలా మంది అడుగుతా ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో కూడా పర్సనల్గా మెసేజెస్ చేస్తూ ఉన్నారు. ఏం లేదు, కొంచెం బిజీ వల్ల వీడియోస్ అనేది లేట్ అయినాయి. అదీగాక అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది, ఎందుకు స్టార్ట్ చేశారు, అసలు మీకు యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఎలా అనిపించింది, మిమ్మల్ని ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, మీకు మంచి సపోర్ట్ ఉందా, ఎవరైనా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారా లేదా అనని. నిజంగా సపోర్ట్ లేకుండా ఇంత దూరం రాగలమా అండి? సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంది, కానీ ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అని అనేది అయితే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. అలాగే నా ఛానల్ స్టార్ట్ చేయడానికి రీజన్ కూడా చెప్తాను. అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది, అసలు ఎందుకు అనుకున్నాను స్టార్ట్ చేయాలని. ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పున్నాను మీకు ఆల్రెడీ. అంటే నాకు యూట్యూబ్ గురించి ఏం తెలీదు, అసలు మనీ వస్తుందని తెలీదు, మోనిటైజేషన్ తెలీదు, డాలర్స్ తెలీదు, ఈ థంబ్నెయిల్స్ ఏం తెలీదు, ఏం తెలియకుండా ఛానల్ స్టార్ట్ చేశాను అని చెప్పి ఇంతకుముందు వీడియో కూడా ఒకటి అప్లోడ్ చేస్తున్నాను. అది మీరు అందరూ చూసారని అనుకుంటున్నా, చూడకపోతే చూడండి. నాకు అసలు ఏం తెలియదు యూట్యూబ్ గురించి. అలాంటిది ఏం తెలియకుండా యూట్యూబ్ ఎలా చేసావు ఏంటి అని చాలా మంది అసలు క్వశ్చన్ చేస్తానే ఉన్నారు. అసలు చెయ్యాలి అని ఎందుకు అనిపించింది అని అయితే గట్టిగా అడుగుతున్నారు అనమాట. చాలా మంది అడుగుతా ఉన్నారు. సరే చెప్దామని అనుకుంటున్నా నేను కూడా. నెక్స్ట్ వీడియో మీరు ఫాలో అయితే గనక నెక్స్ట్ వీడియోలో నా ఛానల్ స్టార్ట్ చేయడానికి గల రీజన్ ఎవరు, ఏంటి, నన్ను ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, అలాగే ఇంతకుముందు యూట్యూబ్ మనీ మీకు వచ్చిందా అని చాలా మంది అడిగారు. దానికోసం కూడా వీడియో చేశాను. కానీ చూడకుండానే కామెంట్స్ రాసేస్తున్నారు, ఫోన్ చేతిలో ఉంది కదా అని. సరే శాలరీ కూడా వచ్చిందా లేదా, అసలు ఎంతవరకు మన ఛానల్ ఉంది ఏంటి అని అనేది నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి. నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో ఏంటంటే ఇదే అనమాట. చాలా మంది అడుగుతా ఉన్నారు క్వశ్చన్స్. మీకు అంటే ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి కూడా ఇట్లాంటి మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు చెప్పండి చూస్తాం అని అనేసి నేను కనీసం 100 లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. 100 లైక్లు వస్తే గనక నేను ఈ రీజన్స్ అన్ని పెట్టి వీడియో చేస్తాను. ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఎవరు, ఏంటి, ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, శాలరీ ఎంత వచ్చింది ఏంటి అనేది కూడా మొత్తం నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా ఖచ్చితంగా. కనీసం 100 లైక్లన్నా వస్తే వీడియో చేస్తామని అనుకొని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. చూద్దాం ఎవరు తెలుసుకోవాలనుకుంటున్నారో లైక్లు కొట్టండి. మరి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు ఇంట్రెస్ట్ ఉంది వినాలనుకుంటున్నాము అని. ఇంకే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి, ఓల్డ్ వీడియోస్ కూడా. మీకు నచ్చితే కనుక please like, share and subscribe. చూసారు కదా ఈ రోజు వీడియో అయితే ఇదే అనమాట. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.